వైకాపా ఐదేళ్ల పాలన అనేక విధ్వంసాలతో సాగింది. పెట్టుబడుల కోసం పారిశ్రామికవేత్తలను కలిస్తే జగన్ మళ్లీ సీఎం కాలేరు అని హామీ ఇవ్వాలని అడుగుతున్నారు. ఆ మేరకు బాండ్ పేపర్స్ పై సంతకం కూడా చేయాలంటున్నారు మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యానించారు. జగన్ గతంలో పలు కంపెనీలను ఇబ్బంది పెట్టారు. లూలును తరిమేశారు, కియాను అవస్థలు పట్టేశారు. వైకాపా మళ్లీ అధికారంలోకి రాదని చెబితేనే పెట్టుబడులకు ముందుకొస్తామని పారిశ్రామికవేత్తలు అంటున్నారని, దీన్ని బట్టి నాటి పాలకులు వారిని ఎంత భయాందోళనకు గురి చేశారో అర్థమవుతుందని పేర్కొన్నారు. ఈ నెల ఎనిమిదిన ప్రధాని నరేంద్ర మోడీ విశాఖలో పర్యటించనున్న నేపథ్యంలో ఏర్పాట్ల పరిశీలనకు వచ్చిన మంత్రి లోకేష్ అనంతరం విలేకరులతో మాట్లాడారు. జగన్ తప్పిదాల వల్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల నాలుగు వేల కోట్ల అప్పుతో నడుస్తుంది. ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నాం. కేవలం కేంద్ర ప్రభుత్వం సహకారంతో నెట్టుకొస్తున్నాం. గత ఐదేళ్లలో ఉత్తరాంధ్రకు వైకాపా చేసిందేమీ లేదు. మేము ఎంతో ఒప్పించి రాష్ట్రానికి టీసీఎస్ వచ్చేలా చేశాం. దీంతో రెండు నెలల్లో రెండు వేల మందికి ఉపాధి లభిస్తుంది. త్వరలోనే N T P C green hydrogen project railway zone కు శంకుస్థాపన చేస్తున్నామని గుర్తు చేశారు.
తల్లికి వందనం మేము డేట్స్ ఇచ్చాం, రైతులకు ఇవ్వాల్సింది కూడా మేము డేట్స్ ప్రకటించాం, మత్స్యకారులు కూడా మేము చెప్పాం. ఇప్పుడు అడుగుతున్నారు, నేను సూటి అడుగుతాను, ఎందుకు మీరు బకాయిలు పెట్టారు? మళ్ళీ ఫీ రీయింబర్స్మెంట్ బకాయిలు మీరు ఎందుకు పెట్టెళ్ళారు? స్కూల్ కిట్కి వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు పెట్టెళ్ళారు, ఆ బకాయిలు మేము చెల్లిస్తున్నాం. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కూడా గత ప్రభుత్వం దాదాపు పద్దెనిమిది వందల కోట్లు బకాయిలు పెడితే మేము చెల్లిస్తున్నాం. మా పైన బాధ్యత ఉంది, మేము బాధ్యత నుంచి పారిపోవట్లేదు, చెల్లిస్తున్నాం. కానీ గత ప్రభుత్వం చేసిన అప్పులు కూడా వడ్డీ కూడా వచ్చి మా నెత్తి మీద పడింది. ఇప్పుడు ప్రతి నెల మాకు నాలుగు వేల కోట్ల డెఫిసిట్తో బడ్జెట్ నడుస్తుంది. ఫోర్ థౌజండ్ క్రోర్ డెఫిసిట్, నాలుగు వేల కోట్లు. ఈరోజు జీతాలకి చాలా చెల్లించడానికి చాలా ఇబ్బంది పడుతుంది ప్రభుత్వం. కానీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో లిటరలీ మేము నెట్టుకుని వస్తున్నాం. ఇంకా టైం పడుతుంది. విధ్వంసం మామూలుగా చేయలేదు. నేను వెళ్ళి ఒక కంపెనీని కలిస్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మీరు హామీ ఇస్తారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి? నన్ను అడిగారు. అదేంటి ఇట్లా అంటే, గతంలో మేము ఇబ్బంది పడ్డాం కదా, గతంలో ఇట్లనే రెన్యూబుల్ ఎనర్జీ పీపీఎల్ క్యాన్సిల్ చేశారు, లూలు తరిమేశాడు, ఇట్లా అనేక కంపెనీలు తరిమేశారు, కియా మోటార్స్ కూడా బాగా ఇబ్బంది పెట్టారు. సో మీరు మాకు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ పార్టీ అధికారంలోకి రాదు, అప్పుడు మేము వచ్చి పెట్టుబడి పెడతామని చెప్తున్నారు. లిటరలీ బాండ్ పేపర్ మీద నన్ను సంతకం పెట్టమంటున్నారు. అంత విధ్వంసం జరిగిందండి. రాష్ట్రం దారి తప్పింది. ఇప్పుడు దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మా ప్రభుత్వం పైన కలిసికట్టుగా మేము చేస్తున్నాం.
సార్, మోడీ గారి పర్యటనను ఎన్డీఏ కూటమి ఆరు నెలల సక్సెస్ మీట్ గా అనుకోవచ్చు?
ఈ పర్యటన.
అమ్మా, గతంలో నేను చెప్పా డబుల్ ఇంజిన్ సర్కార్ ఇది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఒకే ప్రభుత్వం అంటే, కేంద్ర రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం అంటే అభివృద్ధి ఇంకేమో స్పీడ్గా వెళ్ళొచ్చు. దాంట్లో భాగంగా బడ్జెట్లో మనకి ఆంధ్ర రాష్ట్రానికి ఏ రాష్ట్రానికి ఇవ్వని విధంగా కేవలం రెండు రాష్ట్రానికి ఇచ్చారు. ఒకటి ఆంధ్ర రాష్ట్రం, ఒకటి బీహార్కి స్పెషల్ డిస్పెన్సేషన్ ఇచ్చారు. అది మన అదృష్టం. ప్రజలు కూడా అంత మ్యాండేట్ ఇచ్చారు కనుక బాధ్యత పెరిగింది. ఎంపీలు కానివ్వండి, ఎందుకంటే ఎంపీలు కూడా మన ఎంపీలు అందరూ మూడు పార్టీలు ఎంపీలు కష్టపడుతున్నారు. కేంద్రంలో కూడా మనకి కేబినెట్ మంత్రి ఉన్నారు, ఎంఓఎస్ మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఎంఓఎస్ మంత్రులు ఉన్నారు. వాళ్ళు కూడా కష్టపడి ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన నిధులు కేటాయింపులు ప్రతి ప్రాజెక్టులో తీసుకొస్తున్నారు. అమ్మ, మిలేనియం టవర్ వచ్చాయి కదా, ఖాళీ మళ్ళీ ఐదు సంవత్సరాలు మీరు ఖాళీ పెట్టిపోయారబ్బా వైకాపా వాళ్ళు ఆ మిలేనియం టవర్ని. దాంట్లో ముందర టీసీఎస్ వాళ్ళు వస్తున్నారు. సో అది ట్రాన్సిట్ బిల్డింగ్గా వాడదాం, ఎందుకంటే టీసీఎస్ వాళ్ళు సెంటర్ కట్టడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది కనుక ట్రాన్సిట్గా వాళ్ళు ఫేజ్ వన్లో అది తీసుకుని ఇమ్మీడియట్గా రెండు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తారు. ప్యారల్గా నేను వాళ్ళకి భూములు కూడా చూపిస్తాం జరుగుతుంది. టీసీఎస్కి ఇతర IT కంపెనీలు కూడా వాళ్ళు ఆల్రెడీ పెద్ద సెంటర్ కట్టేదాన్ని కూడా వాళ్ళు భూములు చూపిస్తాం జరుగుతుంది. వాళ్ళతో కూడా ఫర్దర్ డిస్కషన్ నేను దావోస్లో పెట్టుకుంటున్నాను.